మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన పోతన భాగవతం ప్రహ్లాద చరిత్రకు మనసారా స్వాగతం. ప్రహ్లాదుడు విష్ణు పద ధ్యానం వల్ల ఆ హరిభక్తితో చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. ఒక మందమతిలాగా, జడునిలాగా, వెర్రివాడిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఈ ప్రవర్తన తండ్రి అయిన హిరణ్యకశిపుని దృష్టిని దాటిపోలేదు. ఆ తండ్రి తన కొడుకును గురించి ఏం భావిస్తున్నాడో చూడండి. లభ్యంబైన సురాధిరాజపదమున్ లక్షింపడు అశ్రాంతమున్ సభ్యత్వంబుననున్నవాడు అబలుడై జాడ్యంబుతో వీడు విద్యాభ్యాసంబునగాని తీవ్రమతి గాఢంచున్ విచారించి దైత్యేభ్యుండొక్క దినంబునన్ ప్రియసుతున్ వీక్షించి సోత్కంఠుడై. లభ్యంబైన సురాధిరాజ పదమున్ లక్షింపడు. ఈ ప్రహ్లాదుడు ఆ దేవేంద్ర పదవి లభించిన గ్రహించే స్థితిలో లేడు, దాన్ని లెక్కించే స్థితిలో లేడు, ఆ మహేంద్ర పదవి యొక్క ఔన్నత్యాన్ని గ్రహించే స్థితిలో లేడు. వీడొక జడుడు. అశ్రాంతమున్ సభ్యత్వంబుననున్నవాడు. వీడిలో రాక్షస ప్రవృత్తి ఇసుమంతైనా లేదు, ఎల్లప్పుడూ సాధు స్వభావంతో ఉంటాడు. అబలుడై జాడ్యంబుతో వీడు ఏమాత్రం బలం లేదు, వెర్రివాడిలాగా మందమతిలాగా ఉన్నాడు వీడు. విద్యాభ్యాసంబునగాని తీవ్రమతి గాఢంచున్ విచారించి. హిరణ్యకశిపుడు ఎంత రాక్షసుడైనా అతడిలో ఉన్న ఆ పితృభావన, ఆ తండ్రిదనం కొడుకులో మార్పు తీసుకురావాలనే దానికి, ఆ భావానికి ఆ అంకురార్పణ జరిగింది. అందుకే ఏం ఆలోచించాడు, విద్యాభ్యాసంబునగాని చదువు నేర్పితే తప్ప తీవ్రమతి గాఢంచున్ విచారించి. తీవ్రమతి బుద్ధి కుశలత రావాలంటే వీడిని చదివించాలి అని భావించి దైత్యేభ్యుండొక్క దినంబునన్ ప్రియసుతున్ వీక్షించి సోత్కంఠుడై. ఆ రాక్షస పాలకుడైన హిరణ్యకశిపుడు ఒకరోజు ముద్దుల కొడుకును చూస్తూ సోత్కంఠుడై ఉత్కంఠతతో తన కుమారుడిలో మార్పు తీసుకురావాలనేటటువంటి తహతహ కలిగిన వాడై చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్. చదువగవలయును జనులకు, చదువగవలయును జనులకు చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి. ప్రహ్లాద, చదువని వాడజ్ఞుండగు, చదవకపోతే మూర్ఖుడవుతాడు, ఏమాత్రము తెలివితేటలు అబ్బవు. చదివిన సదసద్వివేక చతురత గలుగున్. అదే చదువుకున్నావనుకో, సత్ అసత్, సత్యమేమిటో అసత్యమేమిటో, మంచేమిటో చెడేమిటో, ఉన్నదేమిటో లేనిదేమిటో వివేక చతురత గలుగున్. వాటిని ఆ విచక్షణలో నేర్పు కలుగుతుంది. నేను ఇలా ప్రవర్తిస్తే నాకు మేలు జరుగుతుంది, నేను ఇలా ప్రవర్తిస్తే లోకానికి మేలు జరుగుతుంది అనే విచక్షణ, మంచి చెడుల జ్ఞానం అనేది కలుగుతుంది. చదువగ వలయును జనులకు, మన రాజ్యంలో ఉండే ప్రజలందరూ చదవాలి, మనిషి అన్న ప్రతివాడు చదువుకోవాలి. ప్రహ్లాద, రాజ్యంలోని ప్రజలే తప్పక చదవాలన్నప్పుడు రాజ్యాన్ని పరిపాలించబోయే యువరాజువు నువ్వు. రాబోయే రోజులలో ఈ త్రిలోకాధిపత్యము నీది. అలాంటప్పుడు నువ్వు ఎంత శ్రద్ధగా చదువుకోవాలి, ఎంత విద్య నేర్చుకోవాలి. చదివించెదన ఆర్యులొద్ద చదువుము తండ్రి. కాబట్టి నిన్ను శ్రేష్టమైనటువంటి గురువుల వద్ద చదివిస్తాను, చదువుకోనానా అంటున్నాడు. ఆహా, ఎంత అద్భుతమైనటువంటి విద్య యొక్క ఔన్నత్యం, విద్య యొక్క ఆవశ్యకతని ప్రపంచంలో ఏ భాషలోనైనా ఇంతకంటే సూక్ష్మంగా, ఇంత సరళమైన పదాలలో చెప్పడానికి సాధ్యమవుతుందా? ఎంత సరళంగా. చదవకపోతే అజ్ఞాని అవుతావు, చదువుకుంటే మంచేదో చెడేదో తెలుసుకుంటావు. ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, కాబట్టి నువ్వు కూడా చదువుకోనానా, మంచి గురువుల వద్ద చదివిస్తాను. ఇది కదా ఒక రాక్షసుడు తన కొడుకు ఔన్నత్యాన్ని ఆశిస్తూ చెప్పడం. ఇది భారతీయ సనాతన ధర్మం యొక్క వైభవం. ఇది మన పురాణాల యొక్క, మన ఇతిహాసాల యొక్క గొప్పదనం. అందుకు ప్రతి ఒక్కరం పురాణాలని పఠించాలి, అందులో ఉండే మంచిని గ్రహించాలి. చదివితే ఉద్యోగాలు రావడము, వేలకు వేలు సంపాదించడం కాదు అని యొక్క పరమలక్ష్యం. మంచేదో చెడేదో గ్రహించగలగడం. ఇది తరతరాలుగా భారతీయ సనాతన ధర్మం విద్య యొక్క ఔన్నత్యాన్ని తెలిపిన తీరు.
మరి వెంటనే హిరణ్యకశిపుడు ఏం చేశాడు? తన రాజ్యంలో ఉన్నటువంటి రాక్షసుల గురువైన శుక్రాచార్యుని కుమారులు చండు, అమర్కుడు వీరిద్దరినీ కలిపి చండామార్కులు అంటాం. ఆ చండామార్కుల్ని పిలిచి ఉచితాసనాలలో ఆసీనులను చేసి సత్కరించి వారితో ఇలా అంటున్నాడు. అంధ ప్రక్రియనున్నవాడు పలుకండు అస్మత్ ప్రతాపక్రియాగంధం వించుకలేదు. మీరు గురువుల్ కారుణ్యచిత్తుల్ మనోబంధుల్ మాన్యులు మాకు పెద్దలు మముంబాటించి ఈ బాలకున్ గ్రంథంబుల్ చదివించి నీతి కుశలుంగావించి రక్షింపరే. హిరణ్యకశిపుడు ఎంత రాక్షసుడైనా కొన్ని ధర్మాల్ని మర్చిపోలేదు. గురువుల్ని గౌరవించే ఆ ధర్మం మాత్రం అతడిలో ఉంది. ఎలా వచ్చింది అంతటి రాక్షసుడిలో? అతడిలో ఆ తండ్రిదనం మేల్కొంది కాబట్టే ఆ నకారాత్మకమైన ప్రవృత్తి నశించి సకారాత్మకమైనటువంటి జ్ఞానం వికసించింది. అందుకని అంటున్నాడు, మీరు గురువుల్, మీరు మాలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రోధి చేసేటటువంటి గురువులు, కారుణ్యచిత్తుల్, మా పట్ల మీ హృదయంలో దయాదాక్షిణ్యం కలిగినటువంటి వాళ్ళు, మనోబంధుల్ ఆత్మబంధువులు, మాన్యులు పూజింపదగిన వారు, మాకు పెద్దలు గౌరవింపదగినటువంటి వారు మీరు. మమం బాటించి మమ్మ అనుగ్రహించి అంధ ప్రక్రియనున్నవాడు పలుకండు, ఇదిగో నా కుమారుడు కాబోయే యువరాజు ఈ ప్రహ్లాదుడు అంధ ప్రక్రియనున్నవాడు, అజ్ఞానమనే అంధకారంలో మునిగి తేలుతున్నాడు. పలుకండు, ఎవరు ఏమడిగినా కనీసం సమాధానం కూడా చెప్పడు, ఒక జడునిలాగా ఉంటాడు. అస్మత్ ప్రతాపక్రియాగంధం వించుకలేదు, పేరుకు వీడు నా కుమారుడే కానీ నా యొక్క భుజబలము కానీ నా ప్రతాపము కానీ నా వీరత్వము కానీ నా యొక్క గొప్పదనము కానీ లేశమంతైనా వీడిలో లేదు. కనీసం వాసనకు కూడా వాడికి ఆ లక్షణాలు ఏవీ వంటబట్టలేదు. కాబట్టి ఈ బాలకున్ గ్రంథంబులు చదివించి నీతి కుశలుంగావించి రక్షింపరే.
ఇలాంటి వాణ్ణి నేను మీ చేతుల్లో పడుతున్నాను. ఈ బాలకున్ గ్రంథంబులు చదివించి చక్కటి శాస్త్రాలు వీడికి నేర్పించి నీతి కుశలుంగావించి రక్షింపరే, గొప్ప రాజనీతిజ్ఞుని చేసి వాడిలో అజ్ఞానాంధకారాన్ని తొలగించి గొప్ప విజ్ఞానవంతునిగా తీర్చిదిద్దే బాధ్యత మీది అంటూ ఆ రాక్షస గురువుల్ని ప్రార్థించాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ఆ చండామార్కులు కూడా అంచిత భక్తితోడ ధనుజాధిపుగేహ సమీపము ప్రవేశించి సురారి రాజసుతు చేకొని శుక్రకుమారకుల్ పఠింపించిరి పాఠయోగ్యములు పెక్కులు శాస్త్రములు ఆ కుమారుడాలించి పఠించెనన్నియు చెల్లింపని వైష్ణవ భక్తి పూర్ణుడై. అంచిత భక్తితోడా ఆ హిరణ్యకశిపుడు ఎంతో గౌరవంతో ఆదరించి తమ కొడుకు యొక్క బాధ్యతను వీరిపైన పెట్టారు కాబట్టి వీరు కూడా అంతే చక్కటి భక్తితో ధనుజాధిపుగేహ సమీపము ప్రవేశించి ఆ రాక్షసరాజు యొక్క అంతఃపురానికి సమీపములో ఉన్న వారి గురుకులములోనికి సురారి రాజసుతు చేకొని ఆ ప్రహ్లాదుని వెంట తీసుకుని శుక్రకుమారకుల్ పఠింపించిరి పాఠయోగ్యములు పెక్కులు శాస్త్రములు. ఏవైతే వాడికి అవసరమో, వాడు యువరాజు కావలసిన వాడు కాబట్టి రాజనీతి శాస్త్రాలు, అర్థశాస్త్రాలు, ధర్మశాస్త్రాలు, అవసరమైనటువంటి శాస్త్రములన్నీ వాడి చేత అభ్యసింపజేశారు. ప్రహ్లాదుడు కూడా ఆ కుమారుడు ఆలించి పఠించనన్నియు వారు చెప్పినవన్నీ కూడా శ్రద్ధగా విని నేర్చుకున్నాడు. చెల్లింపని వైష్ణవ భక్తి పూర్ణుడై. అయితే వాడిలో అచంచలమైనటువంటి హరిపాద భక్తి మాత్రం అలాగే ఉంది. ఎంత నేర్చుకున్నా వాడి హృదయంలో మాత్రం ఆ విష్ణువు పైన అనురక్తి ఇసుమంతైనా తగ్గలేదు. ఏ పగిది వారు సెప్పినన్ ఆ పగిదించదువుగాని అట్టిట్టని ఆక్షేపింపడు తానన్నియు రూపించిన మిథ్యలని నిరూఢ మనీషన్. ప్రహ్లాదుడు తానన్నియు రూపించిన మిథ్యలని నిరూఢ మనీషన్. ప్రహ్లాదుడు తల్లి గర్భములో ఉండగానే స్వస్వరూప జ్ఞానం పొందినవాడు.
పరమజ్ఞాని పుట్టుకతోనే. కాబట్టి చండామార్కులు ఏం చెప్తున్నారో ఆ చెప్పేవి రూపించిన ఆరోపింపబడిన సత్యాలు. అవి నిత్య సత్యాలు కాదు, ఆరోపించబడిన సత్యాలు, మిథ్యలు, అవి అనిత్యములు. నిరూఢ మనీషన్ అని నిశ్చయాత్మకంగా తన బుద్ధికి తెలిసినప్పటికీ దృఢమైన తన ప్రజ్ఞకు వారు చెప్పునది సత్యము కాదు అని తెలిసినప్పటికీ ఏ పగిది వారు సెప్పినన్, ఏ ప్రకారంగా వారు బోధిస్తే ఆ పగిదిన్ చదువు గాని ఆ ప్రకారంగానే నేర్చుకున్నాడు తప్ప అట్టిట్టని ఆక్షేపింపడు. గురువుగారు అలా కాదు ఇలా కాదు, మీరు చెప్పేది అది తప్పు అంటూ ఏనాడు అడ్డగించలేదు, ఏనాడు అడ్డు చెప్పలేదు. అంతటి వినయ సంపన్నుడు ప్రహ్లాదుడు. మిత్రులారా, తర్వాతి విషయాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.